హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ధనత్రయోదశి అంటే ఏమిటి, ధనత్రయోదశిని ఎందుకు జరుపుకోవాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఈ యొక్క ధనత్రయోదశి అనేది దీపావళికి రెండు రోజుల ముందు వచ్చే పండుగ. ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజున ధనత్రయోదశిని జరుపుకుంటాము. ఈ ధనత్రయోదశినే ధన్వంతరి జయంతి అని, ధన్తెరాస్ అని, యమత్రయోదశి అని కూడా అంటారు. ఈ యొక్క ధనత్రయోదశి రోజున ఇంటి గుమ్మం ముందు దీపాలను ఉంచి ధన్వంతరిని విశేషంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ విధంగా పూజలు నిర్వహించటం వల్ల అపమృత్యు దోషాలు అనేవి తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. అసలు ఎవరు ఈ ధన్వంతరి, ధన్వంతరిని ఎందుకు పూజించాలి అన్న విషయానికి వస్తే, ధన్వంతరి ప్రప్రథమ వైద్యుడు. పాలసముద్రాన్ని చిలికినప్పుడు లక్ష్మీదేవితో పాటు ధన్వంతరి కూడా ఉద్భవించారు. కావున ఈ యొక్క ధనత్రయోదశి రోజున ధన్వంతరిని పూజించినట్లయినా అపమృత్యు దోషాలు పోతాయని ఇంట్లోని పెద్దవారు చెబుతున్నారు. కావున ఈ రోజున భక్తులందరూ ధన్వంతరిని విశేషంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు పెద్దలు. ఆరోగ్యంగా ఉన్నట్లయినా ధనాన్ని సంపాదించుకోవచ్చు. ఈ విధంగా తామెల్లరూ పాటించాలని కోరుకుంటూ అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు.